హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మన అమ్మమ్మ నానమ్మల నాటి రెసిపీ అండి. ఏంటి త్రివేణి అలా అంటున్నావు అంటే, ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు చెప్పండి? నాకు తెలిసి చాలా అంటే చాలా తక్కువ ఆవిరి కుడుము వేసుకునేది. ఊర్లో అయితే మా పెద్దమ్మ ఇప్పటికి కూడా వేస్తుందండి. నేను ఇట్లా ఎర్లీ మార్నింగ్ పిండి రుబ్బేసి వేస్తున్నా. మా పెద్దమ్మ నైట్ పిండి రుబ్బేసి నైట్ వేసేసి మార్నింగ్ తింటారు మా పెద్దనాన్న వాళ్ళు. ఇప్పటికి కూడా మా పెద్దనాన్న తింటాడు. సరే నేను ఈరోజు టిఫిన్ కూడా ఏం లేదులే అని చెప్పేసి దోశకు పోసానండి. అలానే కొన్ని పప్పు కొంచెం బియ్యం వేసేసి నేను పిండి అనేది గ్రైండర్ చేసేసుకున్నాను. ఇంతకుముందు వేసాను కానీ ఇడ్లీ పాత్రలో అలా చిన్న చిన్నగా వేసాను. దీనికి కూడా సపరేట్గా ఆవిరి కుడుము పాత్ర అనేది ఉంటుంది అని చెప్పేసి అమ్మోళ్ళు చెప్తే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నానండి ఊర్లో. భలే ఉంది చిన్నగా, కొత్త ప్లేట్లు కదా అని చెప్పేసి వీటికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకుని మనం వేసేసుకుందామండి. నేనైతే నెయ్యి అనేది అప్లై చేసేసి పిండి అనేది కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మరీ పలుచగా రుబ్బుకుంటే ఆ హోల్స్ ఉంటాయి కదా, కిందకు జారిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం గట్టిగానే రుబ్బేసుకున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసేసి మనం ఇడ్లీ ఎలా చేస్తామో సేమ్ ఆవిరి కుడుము కూడా అంతేనండి. సిమ్లో పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బలమైన ఆహారం అండి. మినుములతో చేసిన ఏ పదార్థమైనా కూడా చాలా బాగుంటుంది. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. చూడండి మంచిగా ఉడికిపోయింది కేక్. ఆ జున్ను అలా అనిపిస్తుంది నాకైతే, జున్ను మాదిరి అనిపిస్తుంది. ఇట్లా స్పూన్ పెట్టి చూసేస్తే మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని దించేసుకుని వేడి మీదే తినాలండి. చల్లారితే కొంచెం తినడానికి తినలేమనుకోండి, కొంచెం వేడి మీద తింటానికి ట్రై చేయండి. దీంట్లోకి కారపొడి అండి కాంబినేషన్ అండ్ నెయ్యి. చట్నీ అది బాగోదండి. కారపొడి నెయ్యి వేసుకుని ఒకసారి మీరు ట్రై చేయండి ఎలా ఉంటుందో. నేనైతే నెయ్యి పోసేస్తానండి. ఏది ఎలా తినాలో అలానే తినాలండి. దీని కాంబినేషన్ ఇదే కాబట్టి నేను నెయ్యి మరింతగానే వేసేసుకుని పిల్లలకి నేను రెండే రెండు వేసుకున్నానండి. అది పిల్లలిద్దరికి, అది మా ఇద్దరికి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye friend.